ఈ సిల్సిలాలోనే ఏమైంది అని అంటే, గతంలో వీళ్ళు కలెక్టర్కు ఫిర్యాదు చేయడం, కలెక్టరు సంబంధిత అధికారులకు ఎండార్స్మెంట్ చేయడం, వాళ్ళు ఏదో అడిగిన దానికి వీళ్ళు ఏదో సమాధానాలు చెప్పుకోవడం, ఈ క్రమంలోనే ఇక ఉన్న 4 రోజులలోనైనా కొన్ని పనులు చేయాలనే ఉద్దేశంతో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి గారు వరంగల్ ప్రెస్ క్లబ్కు ప్రహారీ గోడ నిర్మాణం కోసం ఇచ్చిన నిధులను ఖర్చు చేసి ప్రహారీ నిర్మిద్దామనే ఉద్దేశంతో వీళ్ళు అక్కడ భూమి పూజ చేసి ప్రహారీ నిర్మించే క్రమంలో మన గోడను ఆనుకొని, పాత గోడను ఆనుకొని ఉన్న అంబేద్కర్ మహాశయుని విగ్రహం ఉండడం, దాన్ని ప్లేస్లో అంటే అది ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం పెట్టింది కాబట్టి అది కొంచెం క్రాక్ రావడం, తర్వాత పగుళ్ళు రావడం, తర్వాత ఆ బేస్కు కూడా పగుళ్ళు రావడం, గోడ పలిగి ఉండడంతోనే ఒక కంస విగ్రహం పెడదామనే ఉద్దేశంతో Press Club వాళ్ళు ఆ తీసే క్రమంలో ఆ విగ్రహాన్ని ప్రెస్ క్లబ్లో సురక్షిత ప్రాంతంలో ఉంచుదామనే సమయంలో కూలీలు చేసిన చిన్న పొరపాటు వల్ల అది కొంత వివాదాస్పదమైంది. అయితే ఆ విగ్రహం తొలగించిన సమయంలో స్వయంగా Press Club అధ్యక్షుడు నాగరాజు గారు కానీ, జనరల్ సెక్రటరీ సదయ్య కానీ ఆ సమయంలో లేరు. లేనప్పటికీ అది ఆ మహానుభావునికి కొంచెం తీయడంలో కొంచెం అలసత్వం ప్రదర్శించిందని, మరి ఆ కూలీ వాళ్ళ అలసత్వం ప్రదర్శించిండ్రు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని H143 రాష్ట్ర ఉపాధ్యక్షుడు లెనిన్ గారు వాళ్ళ యూనియన్ బాధ్యులు ప్రెస్ క్లబ్లో వచ్చి ధర్నా చేయడం, ఆందోళన కార్యక్రమం చేపట్టి వాళ్ళు లోపల టెంట్ వేసి ఆందోళన కార్యక్రమం చేసిన సందర్భంలో పాలకవర్గం అంటే Vemula Nagaraju, Bollarapu Sadaiah, తర్వాత అమరు గ్రూప్కు, తర్వాత వారికి మధ్య కొంత ఘర్షణ జరిగి అది చిలికి చిలికి గాలివానై అది పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడం జరిగింది.
కూలీ వాళ్ళు.
అందులో ఇదంతా జరిగిన సమయంలో నేను కూడా గతంలో పనిచేసిన పూర్వ అధ్యక్షునిగా ఈ విషయం తెలిసి నేను కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన సమయంలో అప్పుడంతా ఇక వాళ్ళంతా కోపాల మీద ఉన్నారు, ఇరు వర్గాలు ఇద్దరు కూడా ఎవరు చెప్తే వినే స్టేజ్లో లేరు. ఆ స్టేజ్లో ఇద్దరు కూడా సుబేదార్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. ఆ సుబేదార్ పోలీస్ స్టేషన్లో వీళ్ళు ఇచ్చిన దరఖాస్తుల వల్ల పరస్పరం ఇచ్చుకున్న ఫిర్యాదుల మేరకు ఇరు వర్గాల మీద కూడా కేసులు నమోదైనాయి. కానీ ఈ పరిణామం మంచిది కాదు.